సోదరులారా, మీరు చూస్తుంది ఇప్పుడు మన పెనుకొండ దానిమ్మ రైతు, పెద్ద రైతు మారుతి ప్రసాద్ గారి యొక్క ఈ దానిమ్మకి ఫ్లవరింగ్ అనేది ఎలా తెప్పించాలి, తెప్పిస్తే ఎలా తీయాలి, తీసిన తర్వాత ఎలా కనపడుద్ది అనేది మీరు చూస్తున్నారు సోదరులారా. ఉత్తమ రైతు, మన పెనుకొండ రైతు మారుతి ప్రసాద్ యొక్క చేను యొక్క ఫ్లవరింగ్ అనేది చూడండి ఎలా ఉందో, ఎంత అద్భుతంగా తీయగలిగాడు. సో ఈ విధంగా ఫ్లవరింగ్ అనేది మీరు చూడొచ్చు సోదరులారా.
పాలినేషన్.
పాలినేషన్ చూడండి సోదరులారా, మన రైతు గారి యొక్క పొలంలో పాలినేషన్ ఎలా నడుస్తుంది చూడండి. ఈ విధంగా పాలినేషన్
ఓపెన్ చేసి.
సూపర్. సో మన రైతు గారు ఎంతో హార్డ్ వర్క్ చేసి చూడండి సోదరులారా, ఎంత అద్భుతంగా అతని యొక్క ప్లానింగ్ కానీ, వర్క్ ప్రోగ్రామ్ కానీ, వర్క్ షెడ్యూల్స్ కానీ, ఫర్టిగేషన్స్ కానీ, ఐపీఎం మెథడ్స్ కానీ చూడండి ఎంత బాగా చేసి దీన్ని ఎంతవరకు తీసుకొచ్చాడో చూడండి సోదరులారా. రైతు యొక్క knowledge, hard work, smart farming also. Major ఏంటంటే సోదరులారా, అతను ఫార్మింగ్ని ఎలా చేయాలి is a learner. అంటే ఏదో అన్నీ తెలుసుని కాకుండా ఒక రైతు ఏంటంటే ఎప్పుడు లైఫ్ లాంగ్ లెర్నర్ అనమాట. నిరంతర నేర్చుకుంటూ ముందుకెళ్ళటంలో కూడా అతను నెంబర్ 1 సోదరులు. లాస్ట్ టైం అతను వీడియో పెట్టారు, మీరు చూసే ఉంటారు. ఈ ఇయర్ ఇంకా అద్భుతంగా చేశాడు. ఇంకా చాలామందికి పూతలు రాలేదు, బట్ చాలా వరకు సక్సెస్ అయ్యాడు ఈ సంవత్సరం. చూడండి ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఇవన్నీ ఫీమేల్, మేల్, ఫీమేల్. చూడండి సోదరులారా, ఇవన్నీ ఫీమేల్. ఇంత అద్భుతంగా ఎవరన్నా చూడండి సోదరులారా, ఇంత అద్భుతమైన ఫ్లవరింగ్ ఒకసారి మీరు గమనించండి. ఏదైనా పాసిబిలిటీ ఉంటే మీరు చూడండి. సో మన క్లయింట్ అనమాట ఇతను. అంటే మనిషి ఏంటంటే కొంచెం రిజర్వ్డ్గా ఉంటాడు, ఎక్కువ మాట్లాడు, కనపడ్డు. బట్ ఈ ఫ్లవర్ నుంచి ఆయన యొక్క మాటలు మీరు వినొచ్చు. అతను పడ్డ కష్టం ఏంటి, హార్డ్ వర్క్ ఏంటి. ఆంధ్రప్రదేశ్లోనే the best రైతు సోదరులారా, ఆంధ్రప్రదేశ్లోనే the best farmer అనమాట. సో మీరు చూడొచ్చు, ఇది ఓన్లీ సెకండ్ క్రాప్ సోదరులారా. సెకండ్ క్రాప్ అంటే సెకండ్ క్రాప్ని ఇంత అద్భుతమైన పూతలు తెప్పించాడంటే it's not a joke. చూడండి మీరు చూస్తే అర్థమవుతుంది మీకు ఇప్పుడు ఫ్లవరింగ్ ఎలా ఉంది.
సో ఈ విధంగా రైతు అనే అతను ఏంటంటే తను తను ట్యూన్ చేసుకుంటూ ముందుకు పోవాలి సోదరులారా. ఇట్లా కాకుండా నేను వ్యవసాయాన్ని నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటాను, ఏది పడితే కొడతాను, పెట్టుబడి పెట్టాను అంటే వర్కౌట్ కాదు సోదరులారా. చూడండి, అద్భుతమైన రిజల్ట్ అనమాట. మీకు కనబడుతుందిగా ఫ్లవరింగ్ అనేది. ఇంత ఫ్లవరింగ్ ఎక్కడ I don't think so, ఇంత ఈజీ కాదు సోదరులారా. చూడండి, ఇందులో మన యొక్క సపోర్ట్ కూడా చేయబోతున్నాం, కొంత చేసాము, ఇంకా చేస్తాము. అతనితో నేను కలిసి ట్రావెల్ చేస్తున్నాను సోదరులారా. చూడండి సోదరులారా, ఇలాంటి రైతు అన్ని రకాల మంచి కార్యక్రమాలు చేశాడు కాబట్టి, మంచి పనులు చేశాడు కాబట్టి ఇలాంటి పూతలు తీశారు. మీరు కూడా దయచేసి ఏంటంటే ఇలాంటి సిస్టాన్ని తీసుకుని మీరు కూడా డెవలప్ కండి సోదరులారా. ఒక రైతు డెవలప్ అయిందంటే ఆయన ఏదో మ్యాజిక్ చేసి కాదు, అతను హార్డ్ వర్క్ అనమాట. అతని మొక్కలు నిజంగా ఏం కావాలి, ఏం చేస్తే మొక్కలు బాగుపడతాయి, ఇవన్నీ చేసి అతను సక్సెస్ అయ్యాడు. సో అదేవిధంగా మీరు కూడా ఏంటంటే అలాంటివి చేస్తేనే సక్సెస్ అవుతారు తప్పనిచ్చి ఏం మందులు పెట్టకుండా, ఏం ఫర్టిలైజర్స్ చేయకుండా, కేర్ తీసుకోకుండా, రెస్ట్ పీరియడ్ సరిగ్గా చేయకుండా, ఇతరాలు సరిగా ఏవి చేయకుండా, ఏ పడితే ఇష్టమైనట్టు చేసుకొని ఈ రైతు గారు ఏంటంటే కనీసం కలుపు మందు కానీ వేరే పిండి గిండి ఏం చేయలేదు సోదరులారా. కేవలం ఫర్టిగేషన్స్ అంటే ఫర్టిలైజర్స్ మీదనే ప్రాపర్గా హ్యాండ్లింగ్ చేసుకుని ముందుకెళ్తున్నారు సోదరులారా. సో ఇది మన యొక్క రైతు గారి డీటెయిల్స్ సోదరులారా. సో ఏదైతే మన ఫర్టిగేషన్స్ కానీ ఏదైతే ప్రాపర్గా చేసుకుంటేనే మనకి రైతుకి నాలుగు డబ్బులు వస్తాయి. లేదు లేదు నా ఇష్ట ప్రకారం నేను చేసుకుంటానంటే పనులు దానికి షేడ్ ఉండాలి బాగా. మొక్కకి డ్రైనెస్ కాకుండా నీళ్ళు పెడుతున్నారా మరి బాగా? ఫర్టిగేషన్ చెయ్యండి, ఫర్టిగేషన్ చెయ్యండి, నీ రిజల్ట్ చూడండి, నువ్వే షాక్ అవుతావు, గుర్తుపెట్టుకో. ఫర్టిగేషన్ we are తోపులు. ఓకే, అమేజింగ్. తమ ఇక్కడ చెప్పమంటావు, ఇవన్నీ నిజంగా కాయలు అయితే 50 పిహెచ్ ఈజీగా.
రావాలి నాకు.
ఇవి నిజంగా అయితే వాటికు పూత రా మెయిన్ ఇంత ఈ పూత మామూలుగా ఫార్మేషన్ కావడానికి నేటి రైతులకు అసలు మీరేమి ఎలా సజెషన్ ఇస్తారు?
అవును.
సపోజ్
బాగా ఓపికగా చేసుకోవాలి సార్.
అంటే మరి జనాలు రకరకాల ఏ చెప్పి వర్షం నీళ్ళు ఎక్కువ పెట్టకూడదు, ఇవి వస్తాయి ఇవి వస్తాయి, ప్లస్ రోగాలు ఎక్కువ వస్తాయంట, అంతా పుకార్లన్నీ. రైతులు కూడా ఏంటంటే సరైన ఫీడ్బ్యాక్ ఇవ్వట్లేదు అక్కడ పోయినా కానీ చెప్పినా కానీ. నువ్వు ఒకటే జెన్యున్గా చెప్తున్నావు అన్ని విషయాలు. నేను కూడా ఎంత వస్తున్నారు ఇప్పుడు ఇది మనకి యావరేజ్గా ఈ ఎంత చెట్లు కాయలు కూర్చోవచ్చు? ఒక 100 250 కూర్చుంటే 250 అనుకుంటా. అంటే ఇప్పటి వరకు నా ఎస్టిమేషన్ ప్రకారం 300 కాయలు మూడు ఉండొచ్చు.
ఎండకి
అంటే because of నువ్వు ఇన్సెక్టిసైడ్స్ ఎక్కువ వాడట్లేదు, ఎన్విరాన్మెంట్లో ఫ్రెండ్లీ మందులు వెళ్తున్నారు, సస్టైనబిలిటీతో పాటు వెళ్తున్నారు.
వాడలేదు.
సో నువ్వేంటంటే తెలివి గల రైతుకి ఏంటంటే మన యొక్క చేలోకి ఎక్కువగా హనీ బీస్ని welcome చేస్తున్నారు.
Yes sir.
అందువల్ల నీకు ఇంత పాలినేషన్ కానీ ఫ్లవర్స్ రావటం కానీ దాదాపుగా ఏంటంటే నీకు ప్రకృతిలో నువ్వు నేచురల్గా వ్యవసాయం చేసినట్టు ఉంది ఇది.
ఎస్.
లేదు అట్లా కాకుండా నా ఇష్టం వచ్చి నేను మందులు కొట్టుకుంటానంటే ఇంతే ఉంటుంది వ్యవహారం. అవును అవునవును, చెప్పింది కరెక్ట్ మీరు.
సో మీరు ఎన్ని చెప్పినా కానీ ఏం చెప్పినా కానీ ప్రతి రైతుకు నాలెడ్జ్ అతని సొంతం. ఇటు పైకి ఉందా, ఇటుందా అటుందా? అద్భుతమైన ఫ్లవరింగ్ సోదరులారా, అర్థం చేసుకోండి. ఇంత మంచి ఫ్లవరింగ్ అనేది సోదరులారా నాకు తెలిసి ఈ మధ్య చూడండి సోదరులారా, రైతు ఏంటంటే సరైన కేరు, సరైన పోషణ, ఓకే, రెస్ట్ పీరియడ్ కానీ ఇవన్నీ ప్రాపర్గా వెళ్తేనే ఇలాంటి అమేజింగ్ ఫ్లవరింగ్ అనేది పాసిబుల్ సోదరులారా. సో ఈ ఇంత హీట్ అంటే ఈవెన్ ఈ మిడ్ ఆఫ్ the ఈ టైంలో కూడా, ఈ మంత్లో కూడా చూడండి ఎంత బాగా ఫ్లవరింగ్ వచ్చేసింది. ఏమి పవర్ఫుల్ పెస్టిసైడ్స్ కానీ ప్రకృతికి అంటే ఎన్విరాన్మెంటల్కి ఆపోజిట్ డైరెక్షన్ వెళ్తే సోదరులారా వ్యవసాయం అనేది రివర్స్ వెళ్ళిపోద్ది. అట్లా కాకుండా మందులు చాలా ఉన్నాయి, పెస్టిసైడ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, ఫంగిసైడ్స్ ఉన్నాయి, చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అవన్నీ కాకుండా కరెక్ట్గా కావాల్సినవి చేసుకుంటే రియల్గా మనం ఏది చేస్తే మనకి పాజిటివ్ రిజల్ట్ వస్తాయి దాని మీద ప్రకారం వెళ్తేనే సోదరులారా ఇలాంటి విజయాలు అనేవి మనకి అనుకూలం సోదరులు వస్తాయి, అందుబాటులోకి వస్తాయి. అలా కాకుండా ఏదో చేద్దాము ఏదో అయిపోకూడదు అంటే పాజిటివ్ కాదు సోదరులారా. అలా అని చెప్పి ఈ పూతంతా మన కాయలు కావు సోదరులారా, కొంత డ్రాపింగ్ కూడా ఉంటుంది. బట్ ఓవరాల్గా ఏంటంటే రైతు టాలెంట్ సోదరులారా, దీంట్లో మన సపోర్ట్ కూడా కొంచెం ఉంది సోదరులారా. అలా అని కాకుండా మొత్తం మనమే చేసాం అనకూడదు. సో రైతు హార్డ్ వర్క్ చాలా ఇంపార్టెంట్. ఎవరన్నా వీడియోలు చూసారంటే గమనించండి సోదరులారా, సొంతగా ఓన్గా ఏదేదో ప్రయత్నాలు చేసేసి పూతల టైంలో ప్రాబ్లం పడద్దు సోదరులారా, దయచేసి అర్థం చేసుకోండి. రైతులు ఏంటంటే మనకి పూతలతో పాటుగా చూడండి సోదరులారా, ఇది సెకండ్ క్రాప్ అనమాట. చూడండి అమేజింగ్ ఫ్లవరింగ్ సోదరులారా. ఫ్లవరింగ్ కూడా ఇలా రావాలి. ఆషామాషి వ్యవసాయాలు చేసి ఇరకపోవటం కంటే కూడా కొంచెం ప్రొఫెషనల్ కేర్తోని ఫర్టిలైజర్స్ కానీ అన్ని రకాల అగ్రి ఇన్పుట్స్ ఇచ్చుకుంటా సరైన కేర్ తీసుకుంటే సక్సెస్ రేట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మెయిన్ ఫర్టిగేషన్ కూడా చేసుకోవాలి సోదరులారా. ఫర్టిగేషన్ చేసుకోకపోతే మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ కానీ, ప్రైమరీ సెకండరీ కానీ, కొంచెం స్టిమ్యులేట్స్ కానీ, గ్రోత్ హార్మోన్స్ కానీ, రెగ్యులేటర్స్ కానీ, దీనికి కావాల్సిన ఫంగిసైడ్స్ కానీ, ఐపీఎం మెథడ్స్ కానీ ఇవన్నీ ప్రాపర్గా చేసుకుంటేనే ఇవన్నీ పాసిబుల్. ఈ రైతు గారు ఏంటంటే వీటి వెనక ఎంతో కష్టపడి ఇష్టపడి చేసి తను ఇంతవరకు సక్సెస్ కాగలిగాడు.
ఇది అందరూ చేస్తారు, అందరూ చేయరని కాదు పాయింట్. చాలామందికి అసలు పూతలేరు అలా ఒకటి రెండు. ఫ్లవరింగ్ అనేది ఎంత అద్భుతంగా వచ్చిందో. సో ఫ్లవరింగే మేజరు మన ఫ్రూట్కి కానీ మన ఫ్లవరింగ్ దశని మార్చడానికి కానీ. బోరాన్ వేయండి, కాల్షియం వదలండి కొంచెం.
దాంట్లో
It is going to happen problems. So దయచేసి బోరాన్ వదలండి, కాల్షియం ఇవ్వండి, మాంగనీస్ కొంచెం, జింక్ కొంచెం వదులుతా ఉండండి. చూడండి, అంటే ఫీమేల్ డ్రాప్ అవుతుంది కాంటలేదు. చూడండి ఇట్లా రాలిపోతుంది చూడండి, చూడండి అట్లా రాలిపోకూడదమ్మా.
అవునవును. Okay okay.
Fertigation చేసుకోండి. ఇప్పుడు మీరు ఎంత పూత వచ్చినా అది హ్యాపీనెస్, బట్ దీన్ని నిలబెట్టుకోవాలి.
Yes yes.
దీన్ని నిలబెట్టుకోవాలంటే మనం దయచేసి పర్ఫెక్ట్ ఓకే వీక్ ఉండకూడదు.
కొన్ని ఎక్కడ.
మెయిన్ ఏంటంటే ఈ టైంలో బోరాన్ కొంచెము కాల్షియం ఇస్తే చాలా వరకు నువ్వు సక్సెస్ అయిపోయినట్టే.
Yes sir. Okay okay.
అంతే, వేరే ఏం నీకు కామెంట్ లేదు దీంట్లో. జాగ్రత్తగా చూసుకుని దీన్ని కాపాడుకోవాలి నువ్వు రైతుగా.
Yes sir.
ఎవరు ఎన్ని ఏంటంటే నువ్వు నీ అంతా నువ్వే చేసుకోరు, ఎవరు చెప్పరొచ్చు నీకు. అది ఒక్కటి చూసుకో. అన్నీ బాగున్నాయి, చాలా బాగా చేసుకున్నారు. నువ్వు సక్సెస్ అయితే నీ ఆనందమే అందరికీ మనకు కలపడేది. ఇటు పోవచ్చా, ఇటు పోవచ్చు, ఇంకా ఇటు పోదాం.